గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు తనయుడు, యువ నాయకులు యరపతినేని సాయి నిఖిల్ జన్మదినోత్సవ వేడుకలు నరసరావుపేట పార్లమెంటు యువజన నాయకులు అయినాల నాగయ్య ఆధ్వర్యంలో గురజాల పట్టణంలోని ఘనంగా జరిగాయి. అని గ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురజాల tdp సీనియర్ నాయకులు మద్దినేని లక్ష్మీనారాయణ, టౌన్ అధ్యక్షులు ఆకుల పిచ్చయ్య గుప్తా, కౌన్సిల్ నేలవల్లి బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, జాస్తి ప్రసాద్, శర్మాల హనుమంతరావు, గౌరీ శంకర్ ఆంజనేయులు, ఎస్ నజీమన్, నారాయణమ్మ, పోటు నాగేశ్వరరావు, నవులూరి శ్రీరామ్మూర్తి, లేల కృష్ణ, SC నాయకులు పేరుపోగు మరియాబాబు, కత్తి చలమరాజు, ప్రసంగి, చింతకాయల వంశీ, జినగ దాయిద్, రాంబాబు, మండలం మరియు పట్టణ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ని వర్గాలని కలుపుకొని ఎవరైతే తెలుగు యువత ఉన్నారో మరి నియోజకవర్గంలో వాళ్ళందరినీ మరి ఎంకరేజ్ చేస్తూ పార్టీ బలపడటంలో మరి కీలక పాత్ర పోషించారని మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మరి యొక్క మన యొక్క నాయకుడు, మన శాసనసభ్యులు మన యొక్క గురజాల నియోజకవర్గాన్ని మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటంలో దృఢ నిశ్చయంతో ఏ విధంగా ఉన్నారో అలాగే మరి ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఆయన యొక్క కుమారుడైనటువంటి మరి మన నిఖిల్ బాబు గారు కూడా మరి అదే దృఢ నిశ్చయంతో గురజాల నియోజకవర్గంలో పర్యటిస్తూ మరి యువత అందరూ గమనిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మన నాయకుడు సీనన్న ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ కార్యక్రమంలో ముందుంటూ మరి ఆ కార్యక్రమం సక్సెస్ చేయడంలో మరి కీలక పాత్ర పోషిస్తున్నారని ఈ సందర్భంగా మనందరం గుర్తెరగాలని తెలియజేస్తున్నాం. అలాగే మా గుప్తా గారు అందరూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా, కేక్ కటింగ్ చేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు. అదిగో ఇదంతా ఫేస్బుక్.
నాలుగు మొక్కలు ఇటు చేసిరండి అమ్మా బయట.
ఒక్కసారి అందరు.
అక్కడ ఓన్లీ ఈ టైంకి, తినడానికి కాదు. అవా ఇటు చూడవా, ఇటు చూడండి. ఓకే,
వంశీ రికమెండేషన్ చేసేది.
ఆడనే కూర్చోండి మీరు, ఆడనే కూర్చోబెట్టు. ఓకే.
తెలంగాణ.
వాళ్ళకే ఇవ్వాలి.